Hi friends, young tiger NTR cine career మొత్తం ఒకసారి చూసేద్దాం. ఆయన కెరీర్లోని ప్రతి సినిమా బడ్జెట్ ఎంత, బాక్సాఫీస్ దగ్గర సాధించిన కలెక్షన్ ఎంత, ఫైనల్గా ఆ సినిమా హిట్టా లేక ఫ్లాపా, పూర్తిగా బాక్సాఫీస్ రిపోర్ట్ ఇప్పుడు తెలుసుకుందాం. నిన్ను చూడాలని బడ్జెట్ 4 కోట్లు, కలెక్షన్ 1,75,00,000 యావరేజ్. స్టూడెంట్ నెంబర్ 1 బడ్జెట్ 2 కోట్లు, కలెక్షన్ 12 కోట్లు, బ్లాక్ బాస్టర్. సుబ్బు బడ్జెట్ 5 కోట్లు, కలెక్షన్ 4 కోట్లు, ఫ్లాప్. ఆది బడ్జెట్ 6 కోట్లు, కలెక్షన్ 18 కోట్లు, బ్లాక్ బాస్టర్. అల్లరి రాముడు బడ్జెట్ 8 కోట్లు, కలెక్షన్ 9 కోట్లు యావరేజ్. నాగా బడ్జెట్ 10 కోట్లు, కలెక్షన్ 8 కోట్లు, ఫ్లాప్. సింహాద్రి బడ్జెట్ 9 కోట్లు, కలెక్షన్ 25 కోట్లు 40 లక్షలు, ఇండస్ట్రీ హిట్. ఆంధ్రావాల బడ్జెట్ 15 కోట్లు, కలెక్షన్ 10 కోట్లు, డిజాస్టర్. సాంబా బడ్జెట్ 14 కోట్లు, కలెక్షన్ 15 కోట్లు యావరేజ్. నా అల్లుడు బడ్జెట్ 12 కోట్లు, కలెక్షన్ 7 కోట్లు, డిజాస్టర్. నరసింహుడు బడ్జెట్ 18 కోట్లు, కలెక్షన్ 9 కోట్లు, డిజాస్టర్. అశోక్ బడ్జెట్ 15 కోట్లు, కలెక్షన్ 12 కోట్లు, ఫ్లాప్. రాఖీ బడ్జెట్ 16 కోట్లు, కలెక్షన్ 16 కోట్లు యావరేజ్. యమదొంగ బడ్జెట్ 18 కోట్లు, కలెక్షన్ 30 కోట్లు, బ్లాక్ బాస్టర్. కంత్రి బడ్జెట్ 22 కోట్లు, కలెక్షన్ 18 కోట్లు, ఫ్లాప్. అదుర్స్ బడ్జెట్ 25 కోట్లు, కలెక్షన్ 30 కోట్లు, హిట్. బృందావనం బడ్జెట్ 30 కోట్లు, కలెక్షన్ 35 కోట్లు, సూపర్ హిట్. శక్తి బడ్జెట్ 45 కోట్లు, కలెక్షన్ 19 కోట్లు, డిజాస్టర్. ఊసరవల్లి బడ్జెట్ 35 కోట్లు, కలెక్షన్ 25 కోట్లు యావరేజ్. దమ్ము బడ్జెట్ 40 కోట్లు, కలెక్షన్ 32 కోట్లు, ఫ్లాప్. బాద్షా బడ్జెట్ 45 కోట్లు, కలెక్షన్ 48 కోట్లు, హిట్. రామయ్య వస్తావా బడ్జెట్ 35 కోట్లు, కలెక్షన్ 30 కోట్లు, ఫ్లాప్. రభస బడ్జెట్ 30 కోట్లు, కలెక్షన్ 25 కోట్లు, ఫ్లాప్. టెంపర్ బడ్జెట్ 35 కోట్లు, కలెక్షన్ 43 కోట్లు, సూపర్ హిట్. నాన్నకు ప్రేమతో బడ్జెట్ 50 కోట్లు, కలెక్షన్ 54 కోట్లు, హిట్. జనతా గ్యారేజ్ బడ్జెట్ 50 కోట్లు, కలెక్షన్ 82 కోట్లు, బ్లాక్ బాస్టర్. జై లవకుశ బడ్జెట్ 60 కోట్లు, కలెక్షన్ 75 కోట్లు, హిట్. అరవింద సమేత బడ్జెట్ 80 కోట్లు, కలెక్షన్ 95 కోట్లు, సూపర్ హిట్. RRR బడ్జెట్ 550 కోట్లు, కలెక్షన్ 1200 కోట్లు, ఇండస్ట్రీ హిట్. దేవరా బడ్జెట్ 300 కోట్లు, కలెక్షన్ 400 కోట్లు, బ్లాక్ బాస్టర్. వార్ 2 బడ్జెట్ 500 కోట్లు, కలెక్షన్ 185 కోట్లు, ఫ్లాప్.